హలో, నేను సిఎస్ రావు. వాహనదారుల నుంచి వీలున్నంత ఎక్కువగా పిండేసుకోవడానికి డబ్బులు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందుకే ఈ మధ్యకాలంలో రకరకాల మార్పులు తీసుకొస్తుంది. దానికి అనుగుణంగా కొన్ని కోర్టులు కూడా కొన్ని తీర్పులు ఇవ్వడం జరిగింది. అవి ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం వాహనదారుల నుంచి ఫైన్లు వసూలు చేసుకోవడానికి ప్లాన్ చేస్తుందో నేను చెప్తాను. కార్లు కారు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే, కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. అలాగే మీ కారుకి కనీసం రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉండాలి. నాలుగు ఎయిర్ బ్యాగ్స్ ఉంటే ఓకే, ఎనిమిది ఎనిమిది ఉంటే ఇంకా బెటరు. కనీసం రెండు అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉండాలి ఫ్రంట్. మీరు కనుక కారు సీ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఫైన్ ఎంత తెలుసా? పదివేలు మినిమం. అది ఎంతకైనా కావచ్చు, యాభై వేలకైనా పోవచ్చు ఫైన్. ఇది ఒకటి. రెండు, హెల్మెట్లు. టూ వీలర్స్ కొన్ని కోట్ల మంది టూ వీలర్స్ వాడుతున్నారు. గతంలో సైకిల్ ఏ విధంగా వాడుతున్నారు, ఇప్పుడు టూ వీలర్స్ కూడా అదే విధంగా వాడుతున్నారు. ప్రతి వాళ్ళు పేద కుటుంబం, నిరుపేద కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక మోటార్ బైక్ టూ వీలర్ని వాడుతున్నారు. వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ కూడా మామూలు రోడ్ సైడ్ హెల్మెట్ పెట్టుకుంటే కుదరదు. ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి హెల్మెట్టే పెట్టుకోవాలి. ఒకళ్ళు కాదు, ఇద్దరూ పెట్టుకోవాలి. ముందు డ్రైవ్ చేసేవాళ్ళు, వెనక కూర్చునే వాళ్ళు ఇద్దరూ హెల్మెట్ పెట్టుకోవాలి. ఇలాంటి రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకుండా మీరు దొరికితే మినిమం వెయ్యి రూపాయలు మినిమం వెయ్యి రూపాయలు మీరు పే చేయాల్సి వస్తుంది. ఇది ఈ విధంగా బాదుడు స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ మేరకు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖకి ఉత్తర్వులు కూడా అందించింది, మార్గదర్శకాలు కూడా అందించింది. ఇక ఇంకొక భయంకరమైనటువంటి తీర్పు ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చింది రీసెంట్గా. మీరు జనరల్గా వాహనాలకి ఇన్సూరెన్స్ కడతారు కదా, ఇన్సూరెన్స్ కట్టకపోతే ఇమీడియట్గా పోలీసులు లేకపోతే రవాణా శాఖ అధికారులు పట్టుకొని సీజ్ చేస్తారు, వెహికల్ పట్టుకొని ఫైన్ వేస్తారు. మీరు ఇన్సూరెన్స్ కట్టినప్పటికీ కూడా మీరు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగితే, అంటే మీ నిర్లక్ష్యంతో, యాక్సిడెంట్ అంటే ప్రమాదవశాత్తు జరిగేదే ఎప్పుడు కూడా, కానీ మీ నిర్లక్ష్యం కనుక ఆ యాక్సిడెంట్లో కనిపిస్తే మీకు బీమా సొమ్ము అంటే ఇన్సూరెన్స్ సొమ్ము ఒక పైసా రాదు. సుప్రీంకోర్టు ఇచ్చింది తాజాగా. దీంతో ఇన్సూరెన్స్ కంపెనీలు డబ్బులు అయితే కట్టించుకుంటాయి, కానీ మీకు ఇన్సూరెన్స్ ఇవ్వడానికి రకరకాల కొర్రీలు సవా లక్ష పెడతారు. మామూలుగా ఈ తీర్పు రాకముందే సవా లక్ష కారణాలు చూపించి వీలున్నంత వరకు ఇన్సూరెన్స్ డబ్బులు ఎగ్గొట్టడానికి చూస్తారు వాళ్ళు. మీరు ఒక పదివేలు లేదంటే ఇరవై వేలు లేదా ముప్పై వేలు బిల్లు అయితే వాళ్ళు ఇచ్చి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడానికి సవా లక్ష హడిల్స్ క్రియేట్ చేస్తారు. తెలుసు మీ అందరికీ, ఆల్మోస్ట్ వాహనాలు ఉన్న వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ సంగతి. అయినప్పటికీ కూడా ఇన్సూరెన్స్ కడతారు. కారణం ఏంటి? ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ చేతి పడకుండా ఇన్సూరెన్స్ కట్టాలనుకుంటారు ఇండివిజువల్గా. కానీ చాలామంది కట్టాలనుకోరు, కానీ కట్టాలి అనివార్యంగా అని చెప్పి పోలీసు, రవాణా శాఖ అధికారులు డిమాండ్ చేస్తుంటారు. ఇన్సూరెన్స్ లేకపోతే కేసు ఫైల్ చేస్తారు, ఫైన్ వేస్తారు. పొల్యూషన్ సర్టిఫికేట్ లేకపోతే ఫైన్ వేస్తారు. పేపర్స్ లైసెన్స్ లేకపోయినా సరే, లైసెన్స్ లేకపోతే ఎలాగో ఫైన్ వేయాలి, వేస్తారు. సో ఇలా అసలు ఇన్సూరెన్స్ అనేది అది మన ఇండివిజువల్ ఇష్టం, మనకు ఉంటుందా లేదా అనేది అది మనకి సంబంధించిన ఇష్యూ. కానీ గవర్నమెంట్ మెడ మీద కత్తి పెట్టి ఇన్సూరెన్స్ కట్టిస్తుంది. మరి ఇన్సూరెన్స్ కట్టిస్తున్నప్పుడు ఆ ఇన్సూరెన్స్ ప్రమాదం జరిగినప్పుడు మళ్ళా ఇప్పించాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉండాలి కదా, ఉండదు. ఇప్పుడు లేటెస్ట్గా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి? ఒకవేళ డ్రైవింగ్ చేసేటప్పుడు మీ నిర్లక్ష్యం ఉంటే ఆ ప్రమాదం తాలూకు బీమా ఇవ్వరు అని. ఏదో ఒక నిర్లక్ష్యం కారణంగానే కదా ప్రమాదం జరిగేది. ప్రమాదం ఎందుకు జరుగుతాయి? నిర్లక్ష్యమో నిద్రపోవటమో ఏదో ఒకటి జరిగితేనే కదా ఆ ప్రమాదాలు జరిగేది. మరి ఆ తీర్పు ఏంటో అసలు అర్థమే కావట్లేదు జనాలకి. ప్లస్ వాటినేమో ఆ తీర్పుని జేబులో పెట్టుకొని తిరుగుతున్నారు ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళు. ఆ తీర్పు చూపించి ఇదిగో ఇలా వచ్చింది, మేము ఇవ్వడానికి అవకాశం లేదు, ఇవ్వము ఇలా చెప్తున్నారు. సో ఇన్ని రకాల హడ్డిల్స్ ఇప్పుడు క్రియేట్ చేస్తున్నారు వాహనదారుల మీద. ఎన్ని క్రియేట్ చేసినా కానీ మనం ఖచ్చితంగా వాహనాలను వాడాల్సిందే, పెట్రోల్ డీజిల్ కొట్టుకోవాల్సిందే, ఎంత రేటు పెట్టినా కానీ. వాళ్ళు రోడ్ ట్యాక్స్ కట్టమంటే కడతాం, పార్కింగ్ ఫీజులు కట్టమంటే కడతాం. తర్వాత వాళ్ళు రెండు వాహనాలు ఉంటే ఎక్స్ట్రా రిజిస్ట్రేషన్ ఛార్జీ వేస్తున్నామంటే ఖచ్చితంగా మనం పే చేసి తీసుకుంటాం. అసలు ఎవ్వరూ కూడా అసలు రోడ్ ట్యాక్స్ కట్టించుకుంటున్నారు కదా, మళ్ళీ పార్కింగ్ ఫీజు ఏంది అని అడగరు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రభుత్వం ఏం చేస్తుంది, ముందే మీరు వాహనాలు కొనేటప్పుడే పార్కింగ్ ముందే కట్టించుకుంటారంట. రిజర్వ్ మీరు ఎక్కడ మీ ప్లేస్ ఎక్కడ అని కనుక్కొని ఆ ప్లేస్కి ముందుగానే రిజర్వ్ చేసుకున్నట్టు మీరు సర్టిఫికేట్ ఇస్తే దానికి ముందుగానే ఫీజు కట్టించుకొని రిజిస్ట్రేషన్ చేసేట్టు ఆలోచన చేస్తున్నారు అనమాట. అంటే ఏదో ఒక రకంగా డబ్బులు పిండాలి. సో దీనికి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి. హెల్మెట్కి సంబంధించి ఒక పెద్ద ఇష్యూ ఇది. హెల్మెట్లు ఇప్పుడు ఐఎస్ఐ మార్కు హెల్మెట్లు లేకపోతే వెయ్యి రూపాయలు ఫైన్ అని చెప్తున్నారు. హెల్మెట్లు వాడుతున్నారు ఇప్పుడు, అలవాటు పడిపోయారు జనాలు కూడా, వాడాలి కూడా. కానీ ఐఎస్ఐ మార్కే వాడాలని చెప్పి నిబంధన పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు లోకల్ కంపెనీలన్నింటినీ కూడా తీసేయాలన్నమాట. Only I S I company, I S I brand ఉన్నటువంటి కంపెనీలు మాత్రం వాడాలి మనం. అంటే ఇప్పుడున్న హెల్మెట్లన్నీ తీసేసి కొత్త హెల్మెట్లు మనం కొనుక్కోవాలి. అంటే ఒక్కొక్క ఇంటికి కనీసం కనీసం హెల్మెట్ల రూపంలో ఒక రెండు వేలన్నా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇది కొన్ని కోట్ల మందికి సంబంధించిన ఇష్యూ. అంటే ఎన్ని కోట్లు అవుతుంది అది, ఎంత ట్యాక్స్ గవర్నమెంట్కి జమ అవుతుంది, ఎంత రాబడి ఉంటుంది, మీరు లెక్కేయండి. సో ఇదంతా ఈ విధంగా వాళ్ళు పిండి డబ్బులు వసూలు చేసుకున్న కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు మీరు గూగుల్లో మనం చూస్తే కనుక ఇక్కడ చూడండి, చాట్ జీపీటీ చెప్తుంది రూల్స్ కూడా. In India wearing a helmet while riding a two wheeler is mandatory for both the driver and the Pillion rider అంటే వెనక కూర్చున్నట్టు, with few ex exemptions. The law the law specifically section one twenty nine of the Motor Vehicle Act mandates the use of protective headgear for anyone over the age of four riding motorcycle. అంటే ఏజ్ ఫోర్ దాటినటువంటి వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్, నువ్వు పిల్లల్ని ఎక్కించుకోబోతున్నా కానీ, ఐదు సంవత్సరాల పిల్లల్ని ఎక్కించుకోబోతున్నా, పిల్లల్ని ఎక్కించుకోబోతున్నా, నువ్వు హెల్మెట్ పెట్టాల్సిందే. Violations can result in a fine of thousand minimum, కనీసం వెయ్యి రూపాయలు అనమాట. ఇంకా అంతకన్నా ఎక్కువ వేసుకోవచ్చు. Suspension of the driving licence for three months, five ఐదు వెయ్యి రూపాయలు ఫైను, లేదంటే మూడు నెలలు లైసెన్స్ రద్దు చేస్తాం. ఇది రూలు. ఇంకా కీ రూల్స్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే com compulsory for all, both the driver and the pillion driver, అంటే వెనక driver, pillion driver of two wheeler must wear helmet. వెనక ముందు ఇద్దరు కూర్చుని ఖచ్చితంగా పెట్టుకోవాలి. Age restriction, the rule applies to individuals aged four years and above, నాలుగు అంతకన్నా పైన. I S I mark, helmets must have the I S I mark. So I S I mark ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండాల్సిందే హెల్మెట్లకి. Indicating they meet safety standards, safety standards అని చెప్పి వాళ్ళు చెప్తూ మస్ట్ అంటున్నారు. Straps, helme helmets must be securely fastened with straps. Material and shapes, the helmet should be made of durable materials and have a shape that offers maximum protection. So material ఏది వాడాలి, షేప్ ఏంటి అనేది కూడా నిర్ధారించారు. ఆ షేపు, ఆ మెటీరియల్ ఉండేటువంటి వాటినే వాడాలి. So exemptions, Sikh individuals wearing a turban while riding are exempt for the wearing of helmet. So సిక్కులు తలపాగా చుట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎగ్జంప్షన్ ఇచ్చారు హెల్మెట్ నుంచి. Penalties for non compliance, fine, a fine of thousand is imposed for not wearing helmet. Helmet ధరించకపోతే వెయ్యి రూపాయలు ఖచ్చితంగా. Licence suspension, the driving licence can be suspended for three months. Additional information ఏంటంటే helmet thickness and weight. Helmet should have a minimum thickness twenty to twenty five mm. Helmet అనేది twenty to twenty five mm ఉండాలంట మందం. అండ్ వెయిట్ అంటే బరువు కనీసం ఒక కేజీ రెండు వందల గ్రాములు ఉండాలంట, ఒక కేజీ రెండు వందల గ్రాములు. ఇక manufacturing manufacturer responsibility, two wheeler manufacturer are required to provide two I S I marked helmets, oh one for the rider and the one for the passenger at the time of purchase. ఇది పెండింగ్ చూసారా, ఇది ఇంపార్టెంట్. మీరు టూ వీలర్ కొనుక్కుని రిజిస్ట్రేషన్ అప్పుడు అంటే షోరూంలోనే మీరు రెండు హెల్మెట్లు కొనాలి ఐఎస్ఐ బండితో పాటు మీరు రెండు ఐఎస్ఐ హెల్మెట్లు కొనాలని రూల్ పెట్టారు. అది ఇది ఇంపార్టెంట్. ఎలా దోచుకుంటున్నారు అనే దానికి government enforce authorities conduct special drives for enforce helmet rules. అది చూసారా, ఇది ఎంత డేంజర్ అంటే, ఇప్పుడు ఎంత డే అంటే ఎంత పకడ్బందీగా వసూలు చేసుకుంటున్నారంటే, మీరు వెహికల్ కొనేటప్పుడే రెండు ఐఎస్ఐ మార్క్ ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి, ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్నటువంటి రెండు హెల్మెట్లు మీరు ఖచ్చితంగా కొనాల్సిందే. సో కాబట్టి కనీసం రెండు వేల రూపాయలు బ్యాండ్ అందరికీ, బ్రాండ్ బ్యాండ్. ఇవి న్యూ రూల్స్. సో దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.